Hi అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe chicken fried rice. Same fast food సెంటర్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే చికెన్ పీసెస్తో, సేమ్ అలాంటి పీసెస్తోనే చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రైడ్ రైస్. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రైడ్ రైస్ తప్పకుండా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేను కొంచెం బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దాంట్లో four tablespoons of cornflour and కొంచెం one spoon of oil, salt మనకి తగినంత, అండ్ ఒక స్పూన్ ఆఫ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. వేసుకుని మంచిగా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకున్నాను. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ చికెన్ పీసెస్ని మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంత కలర్ చేంజ్ అయ్యాయి, మంచి కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక త్రీ ఎగ్స్ తీసుకుని బౌల్ తీసుకుని దాంట్లో త్రీ ఎగ్స్ బీట్ చేసుకోవాలి. మంచిగా బీట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆ త్రీ ఎగ్స్ మనం బీట్ చేసుకున్నది ఆ ప్యాన్లో వేసి ఒక టూ మినిట్స్ ఉంచి కలపకుండా తర్వాత మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో క్యారెట్స్, ఆనియన్, ఇక క్యాబేజ్, మనకి ఇంకా ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్, ఇంకా నేను కొంచెం మిర్చి అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. అన్నీ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత అవన్నీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకుని అది కూడా ఒక త్రీ మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అవనిచ్చిన తర్వాత మనము రైస్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ ఉడకబెట్టుకుని ఉడకబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. కుక్ చేసుకున్న అన్నాన్ని మనము ఆ వెజిటేబుల్స్ ఆ దాంట్లో వేసేసుకోవాలి. రైస్ మాత్రం పొడి పొడిలాడేటట్టు మనం కుక్ చేసుకోవాలి. అలా ఉంటే మనకి ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. వేసేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు, వెజిటేబుల్స్, ఆ చికెన్ పీసెస్ అంతా కలిసేటట్టు హై ఫ్లేమ్లో నుంచి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మనము ఇంకా మనకు తగినంత ధనియాల పొడి కొంచెం అండ్ సాల్ట్ కొంచెం వేసుకోవాలి. అండ్ కారం, కారంని కూడా మనం స్పైస్ ఎంత కావాలో మనం అంత కారాన్ని వేసుకోవచ్చు. అండ్ కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత అంతా మిక్స్ అయిపోవాలి. మనం వేసిన మసాలాలు అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా కొరియాండర్ ఉంటే కొరియాండర్ వేసుకుని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఇప్పుడు టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో అని టేస్ట్ చూసుకుని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే, అంతేండి. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ ఇది. సేమ్ ఫాస్ట్ఫుడ్ సెంటర్లో మనకి వేడివేడిగా చేసి ఎలా అయితే ఇస్తారో ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవడమే. సో మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching my channel.